Hi friends, welcome back to my channel RT lovers vlog. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా మా ఊర్లో అయితే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మీ ఊర్లో పడుతుందా లేదా కామెంట్ చేయండి. ఇంకా క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఉంది చికాకు చికాకు ఉంది. ఇంకా బయట అయితే ఊడవలేదు వర్షంలో. బయట చూపిస్తాను చూడండి. అది చెట్టులు మొత్తం ఏలాడుతూ ఉన్నాయి. మా బజార్ ఇలా ఉంది. ఇలా అయితే బట్టలు వేయాలి ఫ్రెండ్స్. చూస్తే వర్షం పడుతుంది. పిల్లలు అయితే నిద్రపోతున్నారు. బాగా మొత్తం వేసి ఇలా అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇలా డోర్ వేసేయాలి. ఇంకా కొన్ని బట్టలు అయితే ఇంకా దీంట్లో ఉన్నాయి. చూసాను. నిద్రపోయి ఇప్పుడు 9 అయ్యి వస్తుంది. ఇప్పుడు లేసారు. సరిపోయిందా లేదా నిద్ర?
హాయ్ గైస్, మా జగ్గపేటలో అయితే ఫుల్ వర్షం అన్నమాట. చూడండి, ఇప్పుడు కూడా చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు పడుకోలేసాను, బ్రష్ చేస్తున్నాను. అను
చెట్లు చూడండి
అన్నా
మంచిగా ఉన్నాయి కదా. వర్షం పడిగా ఇంత గ్లో కనబడుతుంది, ఇంకా చాలా గ్లోగా.
అనమ్మా
పక్కనైతే పప్పాయి చెట్టు, ఇక్కడైతే మల్లెపూ చెట్టు, సబ్జా చెట్టు, ఈ మూడు చెట్లు అయితే ఉన్నాయి. అడోరి డ్రీ ఉయ్ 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 లేటుగా వదిలిపెట్టాం వీడికి. జంపింగ్ జపాంగ్ అంటున్నాడు.
ఆచి.
అవు అను అవు ఏయ్ అను ఆయన గుడ్డి ఇద్దరావు మావు ఆతలే ఆయుష్
మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి చూడండి, అంటే ఆయన పూరి అనమాట. బయట కూడా క్లైమేట్ అదే చాలా బాగుంది. మమ్మీని ఎప్పటి నుంచో అడుగుతున్నా పూరి చేయి పూరి చేయి అని. ఇంట్లో మమ్మీ డైట్లో ఉంది కదా, చేయట్లే అనమాట. నేను చెప్పిన మాట వినిపించుకోవట్లే. ఇంకా ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది కదా, ఇంకా డాడీకి ఫోన్ చేసి చెప్పింది అనుకుంటా పూరి తెమ్మని. ఇంక ఈరోజు పొద్దున డాడీ అయితే పూరి తెచ్చినారు. ఇంకా మమ్మీ అయితే అడుగుతున్నా అని చెప్పేసి డాడీతో తెప్పించింది అనమాట నా కోసం. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పూరి. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి.
ఏయ్
మా అను తల్లి కూడా చాలా ఇష్టం అనమాట పూరి అంటే.
డాడీ పూరి తెచ్చిండు అని చెప్పింది అంతే. ఇంకా మంచం ఎక్కి అస్సలు దిగట్లేదు, పూరి తినేదాకా ఇంకా దిగడు.
బయట మమ్మీ ఖాతీకి.
అమ్మా అమ్మా నక్కలో నైబోల్తీలో ఫ్రెండ్స్కు మీకు చెప్పానుగా మంచం ఎక్కి దిగట్లేదని.
సో ఇందులోకి కర్రీ వచ్చేసి పూరి కర్రీ ఇచ్చినారనమాట చూడండి. ఇంకా అలానే ఇందులోకి చట్నీ కూడా ఇచ్చినారనమాట, వైట్ చట్నీ. అనుగాడైతే చూడండి వీడియో తీస్తుందని చెప్పేసి మమ్మీ వచ్చి పక్కన కూర్చుండు, కొంచెం స్టైల్గా కనపడాలి కదా, మొన్నే బర్త్డే అయింది కదా అందుకని. ఇంకా చల్ల చల్లని వాటర్ క్లైమేట్కి అనుకూలంగా. అంతే ఈరోజు మా టిఫిన్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. బ్లాగ్ కొంచెం అయితే చూస్తా ఉండండి. పూరి తింటున్నా, తమ్ముడు చూడండి ఎట్లా చూస్తుండో,
छोटा प्लेट में डालना जरा तोड़को।
తినిపిస్తా తమ్ముడు. అసలు చూడండి ఎట్లా ఉందో, చాలా ఇష్టం వాడికి పూరి. ఆ చెల్లి కూడా ఇష్టంగా తినిద్ది పూరి. ఇంకా మమ్మీ వచ్చేసి చక్రాలు అయితే చేస్తున్నారనమాట. ఇంకా చూడండి చక్రాల పిండి అయితే ముందే ఇంకా ఇందులో అయితే వేసుకున్నారు. ఇంక ఇలా తిప్పుకోవటమే అనమాట. వామ్మో, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మధ్యలో, చిన్నగా వేసుకుంటూ ఉండండి. మిషన్ అయితే మధ్య మధ్యలో ఊడుతూ ఉంది, జాగ్రత్తగా వేయాలన్నమాట. మళ్ళీ అది ఊడి ఆయిల్లో పడితే ఆయిల్ వచ్చి ముఖం మీద పడిద్ది.
चिल्ला सुन भूल जाके।
ఎన్ని జరుగుతాయో ఏమన్నా వేసేటప్పుడు. స్టవ్ కూడా ఆఫ్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఆన్ చేసుకుంది మమ్మీ చూసి. ఇంక ఇటువైపు అయితే చూడండి ఆల్రెడీ వేసేసినవి అనమాట ఇవి. ఇక్కడైతే పిండి అనమాట కలుపుకొని పెట్టుకున్నారు. ఇంకా పిండి వచ్చేసి మిషన్లో అయితే వేయాలి లోపల ఇట్లా చూడండి, ఇట్లా నింపుకొని ఇంకా మనం ఇట్లా ప్రెస్ చేసుకుని వేసుకోవడమే. తినటానికి ఏం లేవని ఇంట్లో బయటయే తింటున్నాం ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ అని చెప్పేసి ఇంట్లోనే చక్రాలు చేస్తుంది మమ్మీ ఇట్లా. చెల్లి సాయంత్రం 4 అయితే చాలు 10 రూపాయలు 20 రూపాయలు అని చెప్పేసి అడుగుతుంది. చక్రాలు చేయడానికి కారణం అదనమాట.
రోజు 20 అడుగుతుంది.
ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున 11 అయింది, 10:30 అలా స్టార్ట్ చేసింది మమ్మీ. ఇప్పుడైతే అవుతున్నాయి, అడుగుతుంటాను అని చెప్పేసి ఇంకా తన కోసం చేస్తుంది మమ్మీ. చక్రాలు ఉంటే ఇంకేమి ఆలోచన రాదనమాట తనకి, ఇంకా చక్రాలే తింటా ఉంటుంది, బయట ఫుడ్స్ ఏం తినకుండా. అందుకని చెల్లె కోసం చక్రాలు, అంతేనా మమ్మీ?
20 రూపాయలు పోయినా కూడా హెల్త్ పాడైపోయింది కదా. బయట కుర్కురే ప్యాకెట్స్, మ్యాగీ, నూడిల్స్ అయ్యే తింటుంది, అవి తప్ప ఇంకేం తినట్లేదు.
ఇగోండి ఇంక ఇదైతే ఇట్లా పెట్టేసుకోవాలి, కింద నుంచి అయితే ఇలా వచ్చింది.
నెక్స్ట్ వచ్చిన పిండి ఇలా తీసేయాలి.
హన్నుగాడు అయితే అరుస్తా ఉన్నాడు వాడు, చూడండి హన్ను యావరే.
కై పుకార్తా హై మ్యావ్ క్యా మ్యావ్ క్యా, మళ్ళీ మ్యావే అంటుండు, మ్యావ్ మ్యావ్ అని క్యావ్ అంటుండంట వాడు. చిన్న R_T_Lovers_Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అనమాట. అందరికీ Happy sunday. ఇంక ఈరోజు sunday అనమాట, అందుకని కొంచెం తలస్నానం చేసి కొంచెం హడావుడిగా ఉన్నాను. లేకపోతే మామూలు టైంలో మనం చేస్తామా తలస్నానం అంటే? కొంచెం sunday వస్తేనే కొంచెం మంచిగా తలస్నానం చేసి రెడీ అయ్యేది. ఇంకా అందుకని చెప్పేసి sunday కదా తలస్నానం చేసిన జడేపించుకోవాలి. అందుకనే దువ్వెన పట్టుకొని ఉంచున్నా బయట, మమ్మీ కూర్చుంది వీడియో తీస్తుంది, ఇంకా జడేపించుకోవాలి.
బయట ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. చెట్టు ఉంది కాబట్టి ఏం తెలియట్లేదు మాకు ఎండ.
ఓకే మరి వ్లాగ్ కంటిన్యూ అది చూస్తా ఉండండి, don't skip it. ఇంకా ఈడైతే మమ్మీ మీద అయితే గొడవ వేసుకుంటున్నా అనమాట నేను. ఏందక్క ఊరూరికే మమ్మీ మీద గొడవ వేసుకుంటావు నువ్వు అనుకుంటున్నారా? కాదండి బాబు, కళ్ళు మంటలు పుడుతున్నాయి మమ్మీ అని చెప్తే నువ్వు సరిగ్గా స్పెట్సే పెట్టుకోవు, కళ్ళు మంటలు పుట్టకపోతే ఏం పుడతాయి అంటుంది. నేను డైలీ పెట్టుకునేది లైవ్లో కానీ ఎప్పుడైనా మీరు చూసే ఉంటారు, వైట్ స్పెట్స్ అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి పింక్ కలర్ స్పెట్స్ అనమాట. రెండు యూజ్ చేస్తాను. అది ఇది పెట్టుకుంటే మరి కళ్ళు పాడవా అని తిడుతుంది మమ్మీ నన్ను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది అనమాట మధ్యాహ్నం పూట. ఇంకా డాడీ అయితే వచ్చినారు, ఇంకా అన్నం తినైతే షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. పాపం ఎండలో అయితే డాడీ మా కోసం చాలా కష్టపడుతున్నారు. ఇంకా డాడీ షాప్ దగ్గర అయితే అది మెయిన్ రోడ్ మీద కదా, సరిగ్గా చెట్టులు కూడా ఉండవు అనమాట. బాగా ఎండబడిద్ది షాప్ మీద, రెస్టే లేదనమాట డాడీకి. ఇట్లా వచ్చినారో లేదో అన్నం తిందామని ఇంటికి, మళ్ళీ ఏదో ఆర్డర్ అంట, ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇంకా నేనైతే ఈడ బాయ్ డాడీ జాగ్రత్తగా పోండి అని అయితే చెప్తున్నాను అనమాట.
దయ్యం కే నాదే
ఇంకిడ నాతో అయితే మాట్లాడుతుంది కదా, తనైతే మా నాయనమ్మ అనమాట. ఇంకా పిండి అయితే పడతా కదా, అందులో అన్నం వేసానా లేదా చూడు అని చెప్పేసి నాతో చెప్తున్నారనమాట.
దయ్యం కే నాదే కే వైషు దయ్యం దయ్యం పిల్ల, మనిషి పిల్లవా దయ్యం పిల్లవా?
ఇంకా ఈడైతే నన్ను చూడండి మమ్మీ ఎక్కిరిస్తుంది, మనిషి పిల్లవా దయ్యం పిల్లవా అని చెప్పేసి. ఉన్నదే గింత జుట్టు, మళ్ళీ దానికి కూడా చూడండి ఎట్లా అంటుందో. తలస్నానం చేసి జుట్టు ఇంత చిరి చిరిగా ఎగిరి బాగుండేది ఇంతకు ముందు నా జుట్టు. అసలు నా జుట్టు నాలానే లేదనమాట ఇప్పుడు. ఇంతకు ముందు అయితే బాగా ఎక్కువ ఉండేది, ఇప్పుడైతే ఎక్కువ జుట్టు రాలిపోతుంది అనమాట. ఏందక్క sunday వస్తే చికెన్లో అవి చూపించేదాన్ని మటన్ చూపిస్తున్నావేంటి అని అనుకుంటున్నారా? ఈరోజు డాడీ మటన్ అయితే తెచ్చినారు. sunday రోజు చికెన్ కట్ మటన్ అనమాట. ఈరోజు మా ఇంట్లో స్పెషల్. ఇంకా మటన్ కర్రీ చేస్తున్నారు మమ్మీ. కాహేతు
अनु भैया बुलाते हैं पपीस करने।
హను ఎక్కడున్నావు అంటే ఊ అంటుండు వాడు. వీడేమో అసలు పిచ్చ కోపంలో ఉన్నాడు, వాడు దొరికితే నేను అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి గునుక్కుంటుండు నోట్లో నోట్లో. నై భాయ్ కైకు భాయ్ తో వారు గుత్తా గుస్తా హన్ను బోల్తో.
అయ్యో బోల్తా నీకు అరే కైకున్ కైతో తగుస్తా. వాడెక్కడో లోపల ఈడ ఈడ దాక్కున్నాడు వాడు, వాడి కోసం వీడు చూస్తున్నాడు. హోయ్ ఓయ్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
చికెన్ మునక్కాయ కర్రీ చేస్తున్నాను.
చికెనా మటనా?
చికెన్ కాదు, ఎప్పుడు చికెన్, మటన్ మునక్కాయ కర్రీ.
ఎప్పుడు చికెన్ చికెన్ అంటది కదా, ఆటోమేటిక్గా చికెన్ వచ్చింది నోటికి.
ఇంకా అంట్లు అయితే తోమాలి,
ఇంక చూడండి, ఏంది నీ వాటర్ వేసినావు?
ఉడకాలిగా.
ఉడకాలంట. ఇగోండి మటన్
మునక్కాయ కనపడిందా?
కలర్ఫుల్గా బాగుంది చూడ్డానికి, కానీ వాటర్ ఎక్కువ ఉన్నాయి అంతే.
ఇప్పుడే స్టవ్ మీద పెట్టాను, ఉడకాలి. దగ్గర వచ్చిన తర్వాత చూపిస్తాను. అంట్లయితే తోమాలి. ఎన్ని అంట్లు ఉన్నాయో చూడండి. ఆదివారం ఆడవాళ్ళే సెలవు అంటారు, అక్కడ చూడండి.
ఇక్కడ అంట్లు ఇలా ఇక్కడ అనుగాడు కూర్చొని చూస్తుండు, ఈడేమో ఇన్ని అంట్లు ఉన్నాయి.
నా కొడుకు ఇట్రా. ఇన్ని అంట్లు ఉన్నాయి, అంట్లు అయితే కడగాలి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవులు అంటారు, కానీ ఆదివారం ఆడవాళ్ళకి ఒక శత్రువులాగా. ఎందుకంటే పని ఎక్కువ ఉంటుంది. చికెన్ మటన్ అని బిర్యానీ అని ఏదో ఒక గోలగోల చేస్తూ ఉంటారు పిల్లలు. ఈరోజు అయితే ఇంకా వండిన అన్నం సగానికి సగం గిన్నె మొత్తం అలాగే ఉంది. ఎందుకని అడగట్లేదండి. బిర్యానీ వండితేనే తింటాం, లేకుంటే తినను అని అయితే మధ్యాహ్నం అన్నం అయితే తినలేదు.
ఎస్ గాయ్స్, ఈరోజు అయితే చికెన్ లేదనమాట. మధ్యాహ్నం పచ్చి పులుసు చేసింది.
మధ్యాహ్నము ఈరోజు మటన్ అదే చికెన్ ఆర్డర్ వచ్చిందంట. ఆ బిజీలో ఉండి ఇంకా చికెన్ తేలేదు. పచ్చి పులుసు చేసి ఇంకా ఏందో అంటారు కదా చక్రాలు మధ్యాహ్నం పొద్దున్న చేశాను. ఆ చక్రాలు లంచుకొని తిన్నారు. ఇంకా చక్రాలన్నా లంచుకొని ఎలా అయినా తినొచ్చు, ఒక పూటకి ముక్క లేనిది ముద్ద దిగదు అన్నారు. అన్నం మొత్తం అలాగే ఉంది చూడండి, మీరు చూపిస్తాను చూడండి ఎంత అన్నం ఉందో. ఇప్పుడు ఇంకా
ఇప్పుడు ఇది చేస్తున్నారు కదా, ఇది ఖాళీ అయిద్ది
ఆ గిన్నె ఖాళీ అయిపోయింది.
అంతేనా?
అవును, అన్నం అయితే ఇంకా వాడితో గొడవ వేసుకోవాలని ఇందాక నుంచి వెయిటింగ్ చేస్తున్నా, కానీ వాడైతే ఇంకా అక్కడ సందులో దాచుకొని ఉన్నాడు.
చూడండి వాడు అసలు. అనుగాడి శత్రువు హన్ను అయితే హన్నుగాడి శత్రువు ఈ పిల్లే అనమాట. చూడండి అస్సలు బ్రతకనిది అనమాట. ఈ పిల్లి వచ్చిందంటే పోట్లాడుతూ ఉంటుంది హన్నుగాడి మీద. హన్నుగాడు సన్సెట్ మీద ఉంటే వాడు కిందకి ఎప్పుడు వస్తాడని కూర్చొని చూస్తుంది ఈడ చూడండి. ఇంకా ఈడ పిల్లలందరూ కలిసి యుద్ధానికి సిద్ధమా అన్నట్టు బయలుదేరారు చూడండి. ఏడికి అనుకుంటున్నారా? ఏడికి లేదులేండి, ఆడుకోవడానికి. ఇంకా ఆడుకుంటున్నాం అనమాట మేమైతే. ఇప్పుడు వరకు ఉరుకునే ఆట అయితే ఆడినాము, ఇంకా అలసిపోయినాం అందరం కలిసి. ఇంకా అది వద్దులే అని చెప్పేసి షటిల్ అయితే ఆడుతున్నాము మేమందరం కలిసి. ఇంకా చిన్న పిల్లగాళ్ళు కూడా నేర్చుకున్నారనమాట షటిల్ ఆడడం. వాళ్ళు మేము కలిసి షటిల్ ఆడుతున్నాము. ఏందక్క చిన్నపిల్లలతో ఆటలు అనుకుంటున్నారా మీరు? అంటారు చాలామంది, చూసిన వాళ్ళు అంటారు చిన్నపిల్లలతో ఆడుతున్నావు ఏందని చెప్పేసి.
ఇంకా అదొక మంచి అలవాటు అనమాట నాలో ఉన్నది. ఎక్కువ చిన్న పిల్లలతో ఆడుకుంటా ఉంటాను, వాళ్ళు కూడా మంచిగా ఆడతారనమాట నాతో. నేను బయట కనిపించగానే రాక ఆడుకుందామని అయితే పిలుస్తారు. ఇంకా కొంతమంది దగ్గర అయితే షటిల్ బ్యాట్స్ ఉన్నాయి, కొంతమంది దగ్గర అయితే లేవన్నమాట. ఇంకా వాడైతే అక్క నేను కూడా ఆడతాను నాకు ఒకసారి అని చెప్పేసి అడిగిండు అనమాట. ఇంకా వాడికైతే ఇచ్చినాను, వాడికైతే రావట్లే, చిన్న పిల్లగాడు కదా, ఇంకా అంత కొట్టడం రావట్లే వాడికి. సర్లే అక్క నువ్వే తీసుకో, నువ్వే ఆడు, ఇంకా నేనైతే చూస్తూ ఉంటాను అని చెప్పేసి పక్కకైతే పోయినాడు అనమాట వాడు. ఇంకా నేనైతే ఈ షటిల్ ఆడుతున్నాను నేహాతో. ఇంకా లాలుగాడు అయితే చూడండి, జానునైతే సైకిల్ మీద కూర్చోబెట్టుకొని స్టైల్గా కూర్చున్నాడు. సో గాయ్స్, ఏంటి సంగతులు?
Hi friends, happy sunday. తిన్నారా? ఏం వండుకున్నారు? మా ఇంట్లో పచ్చి పులుసు, మటన్, మునక్కాయ కూర. మీరేం వండుకున్నారు?
ఇంత చిన్నగా మాట్లాడితే ఎవరికైనా వినపడిద్దా? చూడండి ఎంత చిన్నగా మాట్లాడుతుందో. షటిల్ ఆడుతున్నాం మేము బయట, ఉబ్బదీస్తుంది, గాలే రావట్లేదు అనమాట.
वीडियो में
పిల్లలందరూ వచ్చి చూస్తున్నారు. మమ్మీ చూడండి వాళ్ళతో మాట్లాడిస్తుంది.
खड़े भी रहे
మమ్మీ అయితే లాలుగాడిని అయితే పిలుస్తుంది అనమాట. ఇంకా వాడైతే అమ్మో ఎందుకో పిలుస్తుంది ఆంటీ అని చెప్పేసి గబగబా వచ్చిండు. ఇంకా ఇప్పుడు ఇస్తుంది మమ్మీ వాడికి జలక్క చూడండి. మధ్యాహ్నం అయితే షటిల్ ఆడేటప్పుడు కాక్ పడిందని చెట్టు మీద షటిల్ బ్యాట్తో కొట్టిండంట. చెట్టులను ఏమన్నా చేస్తే మమ్మీకి కోపం వచ్చేసిద్ది. ఇంక ఇడైతే చిన్న జలక్ లాలుకి చూడండి.
जाको तुम लगा पाम पड़ ले फिर चप्पल ले कैसे मारे? कौन मारे? कौन अरे ने उल्लंघन मिलता ना जब दे। फिर मुझे बोला नहीं कि आपका ही बोलता है, जब से बोले जाना छप्पड़ लगा छप्पड़ लगा को दम्मू नहीं है होता चे दम्मू है नहीं है बोल रहे नहीं है नहीं ऐसा दे।
ఏంటబ్బా లాలుగాడికి చిన్న జలక్ అని చెప్పేసి మొక్కిచ్చినారేంది చెట్టుతో అనుకుంటున్నారా? అదేనండి బాబు, యాప చెట్టు కదా. యాప చెట్టును ఏమనంటే అస్సలు నచ్చదనమాట నాకన్నా మమ్మీ కన్నా. ఇంకా యాప చెట్టుని కొట్టిండు కదా, అరే యాప చెట్టు అంటే తల్లి అని చెప్పేసి ఏదో అంటారు కదా, హిందూస్ నమ్ముతారు కదా ఎక్కువ, దండం పెట్టుకోరా అట్లా చేయకూడదు అని చెప్పేసి మమ్మీ తిడితే ఇంకా వాళ్ళైతే అమ్మో అని చెప్పేసి దండం పెట్టుకుందనమాట చెట్టుని. ఎందుకో యాప చెట్టు అనగానే అదొక ఫీల్ అనమాట, మంచి వైబ్ అయితే వచ్చిద్ది. నాకు మమ్మీకి చాలా ఇష్టం యాప చెట్టు అంటే, ఏదో తెలియని ఒక మంచి ఫీల్ వచ్చిద్ది అనమాట. దేవుడు దేవత దైవం అనేలాగా ఒక మంచి ఇది అనిపిస్తుంది యాప చెట్టును చూస్తే. అందుకనే కోపం వచ్చింది యాప చెట్టును ఎవరైనా గెలుగుతే ఏమన్నా చేస్తే. లాలుగడు మాట్లాడే మాటలు మీరు విన్నారా? వింటే తప్పకుండా నవ్వైతే వచ్చిద్ది. నేను మమ్మీ వీడియో తీసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ వీడియో చూస్తే నాకేం నవ్వు వచ్చింది, భలే మాట్లాడుతున్నాడు వాడు. అసలు ఆ నవ్వు చూడండి మాట్లాడేటప్పుడు, నేను కాదండి వాడు కొట్టింది అని చెప్పేసి చెప్తున్నాడు భలేగా అసలు. ఇంకా మేము ఆడుతుంటే మమ్మీ అయితే వీడియో తీస్తున్నారు కదా, ఇంకా మమ్మీ అయితే నేను కూడా ఆడతా ఆయుష్ అని చెప్పేసి అడిగినారనమాట. మమ్మీ కూడా ఆడాలనిపించింది మేము ఆడుతుంటే, ఇంకా రా మమ్మీ ఆడదామని చెప్పేసి ఇంకా నేను మమ్మీ అయితే షటిల్ ఆడితే ఆడుతున్నాము. మమ్మీ బాగానే కొడుతుంది, కానీ మమ్మీ కొడితే కొట్టడం నాకు రావట్లే అనమాట. ఒక ఫాస్ట్ కొడుతుంది, నాకేమో కొట్టడం సరిగ్గా రావట్లేదు ఫాస్ట్ కొడుతుంటే.
ఇంకా ఆమె కొడుతుంది, నేను ఏరుకోవడమే సరిపోతుంది. అటు ఇటు పోయి చూడండి, అదే పని నాకు. నేను ఆమె కొడుతున్నా, నాకు వేస్తుంది మమ్మీ, నేను పోయి ఏరుకుంటున్నా. ఒక్క పావు ఒక్కటి కొడితే ఒట్టు, అసలు ఒక్కటి కూడా కొట్టలే నేను.
సో ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. నేను మమ్మీ అయితే ఇంకా ఇలా ఎంజాయ్ చేస్తున్నాము షటిల్ ఆడుతూ. ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి, వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలే మమ్మీ పద అని చెప్పేసి ఇంకా నేను అన్నా అనమాట. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ అయిపోయింది. అంటిల్ then next వీడియోలో కలుద్దాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye, take care. Like చేయటం మర్చిపోమాకండి.